ఇది యాభై ఆరు సైజు ఉందా?
ఆ, యాభై ఆరు.
ఇది ఈ కనిపించే కూడా యాభై ఆరు సైజు ఉంది.
ఉమ్, అవు.
ఇది
ఇది యాభై నాలుగు ఉంది.
ఇది యాభై నాలుగు ఉందా?
అంతే, మూడు మూడే ఉండేది అది.
పాలపల్లె కదా?
ఆ, పల్లె ఏదా.
నాగిరెడ్డి గారు కదా మీ పేరు?
అవునా, ఇది ఇప్పుదామా దాన్ని? ఇప్పి పెడతావా బాగా?
సిద్ధల్స్ ఏమైనా సాగినాయా గడలు?
ఆ, బాగా చేద్దాం పుల్లు.
ఫుల్ సేద్యమా?
ఆ, ఆ, సంక్రాంతి.
ఎన్ని తెచ్చి ఆడ తెచ్చిండ్రి? ఏడ తెచ్చిండ్రి?
అది కోదాడ.
కుదరడ ఏంటివా?
ఆ,
నక్కవానిపల్లె గ్రామం, డోన్ మండలమా?
ఆ, ఇప్పుడు నంద్యాలకి వేసినారులే.
మండలం డోనే కదా?
మన మండలం డోనే ఉండే, నంద్యాలకి వేసినారు.
నంద్యాల జిల్లా. ఉమ్.
లే, దీన్ని గడ్డకిప్పి పెడదాం బాగా, చూద్దాం.
ఉమ్. పెడదాం పెడదాం.
ఎందుకంటే మ్యాచ్ ఇస్తున్నాయి కదా, గడ్డకిప్పుదాం దీన్ని.
మేత తింటాయి కదా. మంచి రేట్ వస్తే అమ్ముతావా అమ్మవా? మంచి రేట్ వస్తే అమ్ముతావు.
ఎట్లా ఎట్కంటే అట్కంటే ఎట్లా?
అవునవునులే, మంచి రేటు నీకెంత వస్తే సరిపోతుంది.
తోట ఉంది మాకు బాగా.
తోట ఉందా?
ఆ, మూ- ఇప్పుడు మూడు ఎకరాలు జంట పట్టాల రేపు.
ఓహో, పనులు అయితే ఇంకా పనులు అయిపోలే.
ఆ, ఏమో నా మరి ఎట్లా గడకిప్పి తిట్టావా దీన్ని?
పనులు అయిపోతే అమ్ముతావు. చూద్దాం అప్పుడు అప్పుడు చూస్తావు.